ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, ఒక్కసారిగా సీరియస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇక మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల దయచేసి ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా టాప్లోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇక షాద్ నగర్లో చోరీ కేసులో భార్య భర్తలపై పోలీసులు అయితే థర్డ్ డిగ్రీ ప్రయోగించడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ ఘటనపై ప్రతిపక్షాలు, దళిత సంఘాలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. ఈ క్రమంలో అమెరికాలో పర్యటనలో ఉన్నటువంటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. దళిత మహిళ అని చూడకుండా థర్డ్ డిగ్రీ ప్రయోగించి చిత్రహింసలకు గురి చేస్తారా అంటూ సీఎం పోలీసుల పైన సీరియస్ అయినట్లు తెలుస్తుంది. అయితే అలాగే ఈ ఘటనపైన వెంటనే సమగ్ర విచారణ జరపాలని పోలీసు ఉన్నతాధికారులకు సీఎం ఆదేశారు. ఇక అలాగే ఈ ఘటన కారణమైన వారు ఎవరు తప్పించుకోవాలని అంద చూసినా కానీ వారికి చర్యలు తప్పనిసరి తీసుకోవాలని, దీంతో పాటు బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇదిలా ఉంటే షాద్ నగర్లో ప్రాంతంలో ఇంట్లో బంగారం దొంగతనం జరగా ఇంటి యజమాని ఫిర్యాదుతో పోలీసులు దళిత మహిళను స్టేషన్లో తీసుకొచ్చారు. తప్పును ఒప్పుకోవాలని కన్న కొడుకు ముందు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. అనంతరం ఆమె స్పృహ తప్పి పడిపోవడంతో హుటాహుటిన ఫిర్యాదుదారుడి కారులోనే ఆమె ఇంటి ముందు దించా వచ్చారని ఆరోపణలు వచ్చాయి. దీంతో పోలీసుల తీరుపైన రాజకీయ నేతలతో పాటు సోషల్ మీడియాలో కూడా తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. ఒక్కసారిగా సీరియస్ అయ్యారు. రాష్ట్రంలో సంచలనంగా మారింది.